కాదు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం పెండింగ్ బిల్లులను పరిష్కరించాలి. సర్పంచ్ల పెండింగ్ బిల్లులను చెల్లించాలని ఎంపీడీఓకు ఎంపీఓకు వినతి పత్రం. రేగొండ మండలం మండల పరిధిలోని వివిధ గ్రామాల సర్పంచులు రావాల్సిన పెండింగ్ బిల్లులు పరిష్కరించాలని సోమవారం ఎంపీడీఓ ఎంపీఓకు వినతి పత్రం అందజేశారు. సందర్భంగా సర్పంచ్లు మాట్లాడుతూ గత సర్పంచ్లుగా ఉన్నప్పుడు అప్పులు చేసి మరీ తూచా తప్పకుండా అనేక అభివృద్ధి పనులు కార్యక్రమాలు చేపట్టామని, బిల్లులు పెండింగ్ లో ఉన్నాయని, రెండు సంవత్సరాల నుండి రావాల్సిన బిల్లులు రాలేదని, దాదాపుగా ప్రతి సంవత్సరం సర్పంచ్ కి ఐదు నుంచి ఇరవై లక్షల వరకు పెండింగ్ లో ఉన్నాయన్నారు. ప్రతి గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశామని, నేటికి బిల్లులు రాక అధికంగా నానా ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంతో కష్టపడి గ్రామాలను అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లిన సర్పంచ్లను బిల్లుల చెల్లింపులో జాప్యం చేస్తూ కష్టపెట్టొద్దని కోరారు. గత ప్రభుత్వంలో కరెంటు బిల్లులు మరియు బ్లీచింగ్ పౌడర్ బిల్లులు చెల్లించామని, గ్రామాల అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ అప్పుల పాలై రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పడిందని, సర్పంచ్లకు పెండింగ్ బిల్లులు చెల్లించాక స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు ఏడునుతల నిషిధర్ రెడ్డి, బండారి దేవేందర్, అంబాల చందుగౌడ్, దేవునూరు శ్రీనివాస్, బిక్యనాయక్, లింగంపల్లి ప్రసాదరావు, సంతోష్, తిరుపతి పబ్బ శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఐక్యత.
బిల్లుల వెంటనే సర్పంచుల పెండింగ్ బిల్లులు వెంటనే సర్పంచుల పెండింగ్ బిల్లులు వెంటనే
మీ సమస్యలు ఏంటియో చెప్పుకుంటా ఒకసారి ఇట్లా.
ఒక ఫోటో తీయరా తమ్ముడా, ఇది పోయి ఫోటో తీ.
ఫోటో తీసి.
ప్రతి గ్రామ పంచాయతీలో, రేగొండ మండలం గ్రామ పంచాయతీలలో పెండింగ్ బిల్స్ ఏవైతున్నాయో తక్షణమే మాకు విడుదల చేయాలని మేము కోరుతున్నాం.
సర్పంచుల ఐక్యత. చెల్లించాలి, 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 చెల్లించాలి. పెండింగ్ బిల్లులను వెంటనే, పెండింగ్ బిల్లులను వెంటనే, సర్పంచ్ పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలి, చెల్లించాలి. సర్పంచ్ల ఐక్యత, సర్పంచ్ల ఐక్యత.
బిల్లుల వెంటనే సర్పంచుల పెండింగ్ బిల్లులు వెంటనే సర్పంచుల పెండింగ్ బిల్లులు వెంటనే.
నా పేరు మాచర్ల ఐలయ్య, నేను ఇజ్జేపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ని. నాది చిన్న గ్రామ పంచాయతీ అయినా కూడా కనీసం గత ఐదు సంవత్సరాల నుండి చేసిన అభివృద్ధి పనులకు గాను మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు బిల్లు నాకు పెండింగ్లో ఉంది. ఇప్పటి వరకు కూడా ఏ రూపాయి కూడా తీసుకోలేదు. ఈ గత ఆ ప్రభుత్వంలో ట్రాక్టర్ను కరెంటు బిల్లులు కట్టడమే సరిపోయింది. సిబ్ ఉన్న జీతం ఏమైనా ఉంటే అది సిబ్బందికి ఇవ్వడం సరిపోయింది. ఇప్పుడు వచ్చిన అమౌంట్ కూడా మనకు ఇవ్వాలంటే వాళ్ళు ఎంపీఓ గారు కానీ మిగతా వాళ్ళ కరెంటు బిల్లులు కానీ ట్వంటీ పర్సెంట్ మాత్రమే తీసుకోవాలనే విధంగా చెప్తున్నారు. మిగతా వాటికి అడ్జస్ట్మెంట్ చేసుకుని మీరు తీసుకోవాలని చెప్తున్నారు. కాబట్టి ఇది ట్వంటీ పర్సెంట్ ఇట్లా తీసుకుంటూ పోతే ఇంకో నెలకో రెండు నెలకో మళ్ళీ నూతన సర్పంచ్ రావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ సర్పంచులు వచ్చిన తర్వాత ఎవరు కూడా ఇవ్వరు. వచ్చిన బిల్లే మాకు తొందరగా ఇప్పుడు ఇప్పించాలని చెప్పి సంబంధిత అధికారులను, కలెక్టర్ గారిని కానీ డిపిఓలు గారిని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నామని చెప్పి చెప్తున్నాను సార్.
గ్రామాలు అభివృద్ధి చెందుతూనే ఈరోజు దేశం అభివృద్ధి చెందుతుందని పార్లమెంటు సాక్షిగా, అసెంబ్లీ సాక్షిగా నాయకులు ప్రగల్భాలు పలుకుతారు. కానీ ఎక్కడ చూసినా గత సర్పంచుల కాలంలో ఎక్కడ అభివృద్ధి అది ఎంతో కష్టపడి అభివృద్ధి చేస్తే వాళ్ళకు బ కనీసం వాళ్ళ పెండింగ్ బకాయిలను చెల్లించలేని పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు మనం ప్రతి గ్రామంలో చూస్తే మా గ్రామ పంచాయతీ అనేది రూపిరెడ్డిపల్లి, మా భార్య సర్పంచి, మేము నాకు పద్నాలుగు లక్షలు రావాలి. గతంలో ప్రతి అభివృద్ధి పనిలో భాగస్వామ్యం కావడానికి అధికారులు మెడ మీద కత్తి పెట్టి ఎలా అంటే మీ పదవి ఉడబీకుతాం, లేకపోతే అభివృద్ధి చేస్తాం, మిమ్మల్ని సస్పెండ్ చేస్తాం అనే రీతిలో ఆ రోజు గత ప్రభుత్వం చెప్పినట్టు, అధికారులు చెప్పినట్టు మేము ఏ భూములు అమ్ముకొని మా ఆస్తులు అమ్ముకొని అభివృద్ధి చేసినాం. కానీ బకాయిలు చెల్లించడంలో విఫలమైంది. గత రెండు సంవత్సరాల నుంచి ఎస్ఎఫ్సి ఇవ్వడంలో రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. అదే పిఎఫ్ఎంఎస్సి ఇవ్వడంలో పన్నెండు నెలలుగా కేంద్ర ప్రభుత్వం విఫలమైంది. ఇప్పుడున్న ప్రభుత్వం అయినా మొండి గత బకాయిలను చెల్లించిన తర్వాతనే సర్పంచ్ ఎన్నికలు నిర్వహి నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక్కొక్క సర్పంచ్కి అప్రాక్సిమేట్లీగా ప్రతి ఒక్కరికి కనీసం ఐదు నుంచి ఇరవై లక్షల రూపాయలు పెండింగ్ బకాయిలు ఉన్నాయి. ఈరోజు బకాయిలు చెల్లించలేని పరిస్థితిలో సర్పంచులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉన్నది. దయచేసి మేము రాజకీయ నాయకులైనా అధికారులైనా ఒకటే వేడుకుంటున్నాం, గ్రామాభివృద్ధి కోసం మమ్మల్ని ఎంత పట్టి పీడించిర్రో మీరు మా బకాయిలు చెల్లించడంలో కనీసం కొంచెమైనా చిత్తశుద్ధితో వ్యవహరించి మా పెండింగ్ బకాయిలను చెల్లించాలి. లేని ఎడల సెక్రటరేట్ని, కలెక్టరేట్ని ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము అది చెల్లించలేమంటే ప్రతి ప్రతి సర్పంచ్ ఈరోజు గతంలో ఉన్న తాజా సర్పంచ్ ప్రతి ఒక్కరు కూడా ఆత్మహత్యల శరణ్యమయ్యే పరిస్థితి ఉంది. ఓ పక్క అప్పులోళ్ళు వేధిస్తున్నారు, మరో పక్క పెండింగ్ బకాయిలు రాక ఏం చేయలేని పరిస్థితుల్లో ఈరోజు సర్పంచ్ కుటుంబాలన్నీ దిక్కు దిక్కులేని స్థితిలో రోడ్లు పడ్డాయి. దయచేసి గత ప్రభుత్వం చేసిన తప్పులే మీరు కూడా చేయకండి. గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ మంత్రివర్యులు సీతక్క గారిని మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మా పెండింగ్ బకాయిలను చెల్లించండి. చెల్లించిన తర్వాత మీరు ఎన్నికలు నిర్వహించండి. లేని ఎడల ముక్కుమ్మడిగా ప్రతి సర్పంచ్ కూడా సచివాలయాన్ని ముట్టడి చేసి సర్పంచుల సత్తా చూపిస్తారని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.